డిసెంబర్ మూడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎవరూ మరిచిపోలేనటువంటి ఒక దుర్దినం, భోపాల్ గ్యాస్ దుర్ఘటన. ఎన్నో వేల మంది చనిపోయారు. దీనంతటికీ కారకుడు ఎవడైతే ఉన్నాడో అండర్సన్, వాడు హాయిగా దేశం విడిచి పారిపోయాడు. డిసెంబర్ మూడునే ఈ కథనాన్ని అందించాలి టైమ్లీ, కాకపోతే కొంచెం డిలే అయింది. చాడా శాస్త్రి గారు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. రెండు వీడియోలు వస్తాయి ఇదే అంశం మీద. ముందుగా సరిగ్గా నలభై ఏళ్ల క్రితం జరిగినటువంటి ఈ యొక్క దుర్ఘటన గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. మిథైల్ ఐసోసైనేట్, షార్ట్ నేమ్ ఏంటి? ఎంఐసి. సరిగ్గా నలభై ఏళ్ల క్రితం ముందు రోజు రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు నలభై రెండు వేల కిలోల ఎంఐసి భోపాల్ నగరంలో గాలిలోకి విడుదలైంది. పదిహేను వేల మూడు వందల నలభై రెండు మంది మరణించారు. ఐదు లక్షల యాభై ఎనిమిది వేల ఏడు వందల నలభై మూడు మంది వికలాంగులుగా మారిపోయారు. వీరిలో నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఒకటి మంది గర్భిణులు. ఈ దుర్ఘటనకు మూల పురుషుడైనటువంటి అమెరికాకు చెందిన యూనియన్ కార్బైడ్ అధినేత ఆండర్సన్ దుర్ఘటన వెంటనే భారత్ వచ్చి కూడా తిరిగి వెంటనే అమెరికా పారిపోవడానికి ప్రత్యేక విమానం ఏర్పాటు చేయబడి భారత్ నుంచి తప్పించుకోవడానికి సహాయం చేసింది వేరెవరో కాదు, అదానీపై అమెరికా కోర్టు ఆరోపణలు చేసింది. వెంటనే అదానీని అరెస్టు చేయండి అని ఇరవై నాలుగు గంటలు కూడా గొంతు చించుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ నాన్న రాజీవ్ ఆ ఆండర్సన్కి భారత్ కోర్టులను తప్పించుకునే అవకాశం కల్పించాడు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చాడా శాస్త్రి గారి సహకారంతో మరొక వీడియోలో చెప్తాను. భోపాల్ గ్యాస్ దుర్ఘటనను ఎప్పటికీ మర్చిపోకూడదు మనం. ఎందుకంటే మన పాలకుల యొక్క వైఫల్యానికి పెద్ద ఉదాహరణ అది. క్షమించరాని నేరం కింద వస్తుంది. ఒకరా ఇద్దరా, వేలాది మంది చనిపోయారు. ఇంకా చెప్పాలి గట్టిగా ఓపెన్గా అంటే కాంగ్రెస్ని ఎప్పటికీ క్షమించకూడదు. ఇలాంటి తప్పులే బీజేపీ గనక చేసి ఉండుంటే ఇప్పటికీ రీటెలికాస్ట్ రీటెలికాస్ట్ చేసి రీపబ్లిష్ చేసి, ఏదో గోద్రా ఇన్సిడెంట్ మీద పడతారు కదా, సబర్మతి ఇన్సిడెంట్ పక్కన పెట్టేసి అలా ఇప్పటికీ వండి వార్చేవారు. కానీ ఈ సోకాల్డ్ జర్నలిస్టులు, ఈ అమ్ముడుపోయినటువంటి జార్జ్ సోరోస్ గ్యాంగ్ ఎవ్వరూ కూడా దీని గురించి మాట్లాడరు. డిసెంబర్ మూడున కనీసం సానుభూతి, సంఘీభావం కూడా ప్రకటించరు. సరే, వివరాల్లోకి వెళ్దాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ రెండు అర్ధరాత్రి భోపాల్ వాసులకు కాళరాత్రి. మధ్యప్రదేశ్ రాజధాని నగరంలో యూనికార్బైడ్ ఫ్యాక్టరీ నుంచి విడుదలైనటువంటి భయంకర విషవాయువు వేలాది మందిని పొట్టన పెట్టుకుని లక్షలాది మంది జీవితాల్లో చీకట్లు నింపింది. యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీ నుంచి విడుదలైన మిథైల్ ఐసోసైనేట్ వాయువు కారణంగా లక్షలాది మంది జీవోత్సవాలుగా మారిపోయారు.
ఈ ఘటన జరిగి నేటికి నలభై ఏళ్లు పూర్తయినా దీని ప్రభావం మాత్రం ఇంకా అక్కడ కొనసాగుతూనే ఉందంటే తీవ్రత అర్థం చేసుకోవచ్చు. నేటి తరం పిల్లలపై కూడా ఈ ప్రభావం ఎక్కువగా ఉంది. ఈ దుర్ఘటన బాధితులకు ఇప్పటికీ కూడా సరైన వైద్య వసతి సదుపాయాలు, ఉపాధి కల్పించకపోవటం గమనార్హం. నాడు విషవాయువు ప్రభావంతో పిల్లలు అవయవాలు సక్రమంగా పనిచేయక నరక యాతన అనుభవించారు. నేటికీ అనుభవిస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగిందనే విషయానికి వస్తే, పురుగు మందులు తయారు చేయడానికి అని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో యూనియన్ కార్బైడ్ పరిశ్రమ భోపాల్లో ప్రారంభమైంది. ఈ పురుగుల మందు తయారీకి మిథైల్ లిక్విడ్ కెమికల్ అవసరం పడుతుంది. దీనిని భూగర్భ ట్యాంకర్లలో నిల్వ చేస్తారు. ఈ ప్లాంట్ నుంచి విషవాయువులు లీక్ అవుతున్నాయని పలుసార్లు ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, కార్మికులు ఫిర్యాదు చేస్తున్నా ఫ్యాక్టరీ యాజమాన్యం రక్షణ చర్యలు పెంచలేదు. ఈ ఫ్యాక్టరీలో ఈ లిక్విడ్ స్టోర్ చేయడానికి మూడు పెద్ద స్టోరేజీ ట్యాంకులు ఉన్నాయి. కానీ ప్లాంట్ మెయింటెనెన్స్ చాలా ఘోరంగా ఉంది. చాలా పైపులు, వాల్వులు లీక్ అవుతూ ఉన్నాయని ఫిర్యాదులు ఉన్నాయి. అయితే ఆ కాళరాత్రి ఏం జరిగింది? పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ రెండవ తేదీ చీకటి పడ్డాక ఎలా జరిగిందో తెలియదు, కానీ నలభై రెండు టన్నుల మిథైల్ రసాయనాలు ఉన్నటువంటి ఆరు వందల పది నెంబర్ గల ట్యాంకులోకి నీరు ప్రవేశించి రసాయనిక చర్యలు జరిగి గ్యాస్గా తయారై గ్యాస్ లీక్ అవ్వడం మొదలైంది. అలా ట్యాంకులో టూ పిఎస్ఐ ప్రెజర్తో మొదలై రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి టెన్ పిఎస్ఐ వరకు ఆ ప్రెజర్ పెరిగి ఆ గ్యాస్ లీక్ వల్ల కార్మికులు ఇబ్బందులు పడడం మొదలయ్యింది. కానీ అధికారులు ఇంకా లైట్ తీసుకోవడంతో రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి ప్రెజర్ ఎంతకు పెరిగింది? ఫార్టీ పిఎస్ఐకి పెరిగింది. ట్యాంకు ఉష్ణోగ్రతలు ఇరవై ఏడు సెంటీగ్రేడ్కు పెరిగాయి. అసలు ఇలా ఉష్ణోగ్రతలు లెవెన్ సెంటీగ్రేడ్కి పెరిగితే ఆటోమేటిక్గా కూలింగ్ సిస్టమ్ పనిచేసే ఏర్పాటు చేయాలి, చేస్తారు. కానీ ఆ కూలింగ్ సిస్టమ్ ఎప్పటి నుంచో పనిచేయటం లేదు. అలాగే గ్యాస్ లీక్ అయితే గొట్టం ద్వారా పైకి ఆకాశంలోకి పోయి మండిపోయే విధంగా ఏర్పాటు చేసినటువంటి పైపుని మెయింటెనెన్స్ల కోసం అని చెప్పేసి తీసేశారు. ఇలా అన్ని రక్షణ చర్యలు పనిచేయకపోవడంతో ఒక్క గంటలో ముప్పై టన్నుల విష గ్యాసు వాతావరణంలో కలిసిపోయి బలంగా వీస్తున్న గాలుల వల్ల ఆ గ్యాస్ భోపాల్ నగరం వైపు వెళ్ళిపోయింది. ఎంత జరుగుతున్నా అర్ధరాత్రి రెండు గంటలకు కూడా ప్రమాదమేదీ లేదు అని పోలీసులకు ఫ్యాక్టరీ చెబుతూ వస్తోంది. ఈ గ్యాస్ గాలి కంటే రెండింతలు బరువు ఉండటం వల్ల వాతావరణంలో తక్కువ ఎత్తులో వ్యాపించడం చేత చిన్నపిల్లలు, ఎత్తు తక్కువగా ఉన్నవారు మొదట్లో ఎఫెక్ట్ అయ్యారు. ఊపిరి ఆడకపోవటం, దగ్గులు, కళ్ళు మసకబారడం వంటి లక్షణాలు ముందు ముందు కనిపించినా ఉదయం అయ్యేసరికి వేలల్లో శవాలు గుట్టలు గుట్టలుగా కనిపించాయి. అధికారికంగా నాలుగు వేల లోపు చనిపోయారు అని చెప్పినా కనీసం పదిహేను వేల మందికి పైగా కొద్ది గంటల్లోనే చనిపోయారు అని స్థానికులు చెప్పారు. కనీసం మూడు వేలకు పైగా జంతువులు చనిపోయాయి. చాలామంది పసిపిల్లలు నిద్రలోనే అలా పోయారు. ఎంతోమంది స్త్రీలకు కడుపు కోత మిగిలింది. చనిపోకుండా మిగిలిన వారికి కూడా ఈ విషవాయువు పీల్చటం వల్ల భయంకరమైన అనారోగ్యాలు సంవత్సరాల తరబడి వెంటాడాయి.
మొత్తం ఐదు లక్షల ఇరవై వేల మంది బాధితులు అని అంచనా వేశారు. దీనిలో సుమారు సగం మంది పదిహేను సంవత్సరాల లోపు పిల్లలు. ఈ గర్భిణీ స్త్రీలు దీని బారిన పడి అపసవ్య పిల్లలు పుట్టారని రిపోర్ట్స్ వచ్చాయి. యూనియన్ కార్బైడ్ చైర్మన్ అమెరికా నుంచి వచ్చినా అతన్ని సురక్షితంగా మళ్ళీ వెనక్కి పంపించేసింది, అమెరికాకు పంపించేసింది రాజీవ్ గాంధీ ప్రభుత్వం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆండర్సన్ మీద భోపాల్లో కేసు వేస్తే అమెరికా అతన్ని మన దేశానికి అప్పగించడానికి తిరస్కరించింది కూడా. చనిపోయిన వారికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం చెల్లించారు. నాలుగు వందల డెబ్బై మిలియన్ డాలర్ల నష్టపరిహారం కార్బైడ్ కంపెనీ చెల్లించింది. రెండు వేల ఆరు వరకు ఈ చెల్లింపులు జరుగుతూనే ఉన్నాయి. స్వతంత్ర భారత చరిత్రలో ఇది భయంకరమైన దుర్ఘటన. కానీ నిర్లక్ష్యానికి పెద్దవారికి ఎవ్వరికీ శిక్షలు పడలేదు. రెండు వేల పదిలో ఏడుగురు భారతీయ అధికారులను దోషులుగా తేల్చి అందరూ డెబ్బై సంవత్సరాలు దాటిపోవడంతో వెంటనే బెయిల్ గడించారు. ఈ తరానికి అస్సలు తెలియని భయంకరమైన ట్రాజడీ ఈ దుర్ఘటన ఆ కాలంలో జరిగింది కాబట్టి అప్పటి పాలకులు ఏ చింత లేకుండా హాయిగా కాలం గడిపేశారు. అదే సంఘటన ఈ మోదీ పాలనలో సోషల్ మీడియా రోజుల్లో జరిగి ఉంటే స్పందన ఎలా ఉండేదో ఊహించండి. ఈ దుర్ఘటనలో చనిపోయిన అందరి ఆత్మలకు శాంతి కలగాలని ఆ భగవంతుణ్ణి వేడుకోవడం తప్ప మనం ఏం చేయగలం చెప్పండి. ఇదే అంశం మీద ఈ ఆండర్సన్ అనేవాడు ఎలాగా తప్పించుకున్నాడు అనే దానికి సంబంధించిన డీటెయిల్స్ని మరొక వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.